హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే అస్సలు బాగాలేనండి. మధ్యాహ్నం 2 గంటలకి షాప్కి వచ్చాను. విపరీతమైన స్టమక్ పెయిన్, బయట చూస్తే తట్టుకోలేనంత ఎండ. ఇప్పుడు చల్లగా ఏదో ఒకటి తీసుకోకపోతే అసలు పని చేయటం నాతో అస్సలు కుదరదండి. సో వెంటనే సుగంధ బండి దగ్గరికి వచ్చేసాను. సుగంధాలో కూడా కటోరీ సుగంధ అంటే నాకు చాలా ఇష్టము. అట్ the same time ఆ కటోరీ సుగంధ తాగటం వల్ల స్టమక్ పెయిన్ నుంచి వితిన్ 15 నుంచి 20 మినిట్స్ లోపల రిలీఫ్ అయితే ఉంటుంది. సుగంధ వేర్ల నుంచి కాచి తయారు చేసిన లిక్విడ్ని ఈ విధంగా బాటిల్స్లో స్టోర్ చేసుకుంటారండి. నెక్స్ట్ ఇదేనండి కటోరీ. కటోరీ అంటే దీన్నే బాదం గుజ్జు లేదా బాదం జిగురు అని అంటారు. ఒక గ్లాస్ కటోరీ సుగంధాకి 2 స్పూన్స్ కటోరీని మిక్స్ చేస్తున్నారండి. ఇది సాలిడ్ అండి, లిక్విడ్ కాదు, జెల్లాగా ఉంటుంది చూడటానికి. చాలా చాలా హెల్త్కి మంచిదండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి లెమన్ అండి. లెమన్ వచ్చేటప్పటికి జ్యూస్, లెమన్ జ్యూస్ అనేది పూర్తిగా ఒక నిమ్మకాయ వేసుకుంటారు కొంతమంది, కొంతమంది సగమే ప్రిఫర్ చేస్తారండి. నాకైతే మాత్రం సగమే ఇష్టము. ఎందుకంటే సుగంధ వచ్చేటప్పటికి కొంచెం స్వీట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్వీట్ని డామినేట్ చేసినట్టు ఉండకూడదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి సబ్జా అండి. సబ్జా కూడా నేను ప్రిఫర్ చేయను. ఆల్రెడీ కటోరీ అంటే కొంచెం సాలిడ్గా ఉంటుంది కాబట్టి సబ్జా నాకు అంతగా ఇష్టం అనిపించదు. కానీ టేస్ట్ పరంగా చాలా చాలా బాగుంటుంది, కానీ నేను ప్రిఫర్ చేయను. అంటే ఫైనల్గా వచ్చేటప్పటికి సుగంధలో సోడా మిక్స్ చేశారు. మూడింటిని బాగా మిక్స్ చేసేయటం వల్ల మొత్తం అంతా సుగంధాలో ఉన్నటువంటి స్వీట్ అనేది టోటల్ గ్లాస్కి స్ప్రెడ్ అవుతుంది. ఈచ్ గ్లాస్ అంటే ఒక కటోరీ సుగంధ గ్లాస్ వచ్చేటప్పటికి 25 రూపీస్ అండి. మామూలు సుగంధ వచ్చేటప్పటికి 20 రూపీస్ పడుతుంది. తెనాలిలో నాకు ఒక సుగంధ తాగటం అంటే అన్ని చోట్ల నేను ప్రిఫర్ చేయను. ఇతని దగ్గర మాకు షాప్కి నియర్ బై ఉంటుంది. అట్ the same time చాలా నీట్గాను చాలా హైజీన్గాను మెయింటైన్ చేస్తాడు తను. తన దగ్గర ప్రిఫర్ చేస్తాను నేను. ఇది తెనాలి మార్కెట్ అండి, తెనాలి వెజిటబుల్ మార్కెట్ అండి. ఎర్లీ మార్నింగ్ 3కి ఇది స్టార్ట్ అవుతుంది. చుట్టుపక్కల పల్లెటూర్ల వాళ్ళందరూ తమ తమ కూరగాయలని తీసుకొచ్చి ఇక్కడికి విక్రయించడం జరుగుతుంది. అలాగే మన ఇళ్ళ దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న షాపుల వాళ్ళందరూ కూడా పర్చేస్ చేయడానికి ఆ టైంలో వస్తారండి. హోల్సేల్ మార్కెట్ మార్నింగ్ 3కే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ టైంలో మనం వచ్చామనుకోండి, అప్ టు 6 కల్లా వస్తే మనకు కూడా హోల్సేల్ రేట్లో అవైలబుల్ ఉంటుంది. నేను కటోరీ సుగంధాన్ని అక్కడ తాగలేకపోయానండి. ఎందుకంటే నా హెల్త్ అస్సలు బాగాలేదు కాబట్టి అక్కడ నుంచొని అదే పనిగా తాగాలి అంటే ఒక గ్లాస్ తాగటానికి నాకు ఎలా లేదన్నా తక్కువలో తక్కువ 15 నుంచి 20 మినిట్స్ టైం పడుతుంది. అంతసేపు నేను అక్కడ నిలబడలేను. దట్టు షాప్లో కూడా ఎవ్వరు లేరు కాబట్టి షాప్ని చూసుకుంటా నేను కూడా మెల్లగా సుగంధాన్ని తాగొచ్చు అని చెప్పి షాప్కి తీసుకొచ్చుకున్నాను. ఒక గ్లాసు సుగంధ తాగటానికి 5 మినిట్స్ పడితే కటోరీ సుగంధ తాగటానికి నాకు 15 మినిట్స్ పడుతుంది. తేడా ఏంటి అంటే కటోరీ వచ్చేటప్పటికి కొంచెం సాలిడ్గా ఉంటుంది కాబట్టి దాన్ని తింటూ ఆ వాటర్ని తాగాలి కాబట్టి టైం పడుతుందండి. హడావిడిగా తాగలేను. ఈ గ్లాస్ కంప్లీట్ అయ్యే లోపల నా పెయిన్ అయితే స్టమక్ పెయిన్ ఖచ్చితంగా రిలీఫ్ వస్తుంది. నాకు బాగా స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు మెడిసిన్ ఏది యూజ్ చేయనండి, కటోరీ సుగంధాన్ని యూజ్ చేస్తాను. నేను డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో చదువుకున్నాను, వెళ్ళాను, చూశాను. కానీ నేను తెనాలిలో పుట్టి పెరిగాను కాబట్టి తెనాలిలో నాకు కటోరీ సుగంధ, సుగంధ కనిపించినాయి. కానీ మిగతా ఏ ఏరియాలో నేను ఐడెంటిఫై చేయలేదండి. మీ ప్రాంతంలో ఎక్కడైనా ఈ సుగంధ దొరికినా కనిపించినా ఖచ్చితంగా కూల్ డ్రింక్ ఆల్టర్నేటివ్గా మీరు దీన్ని ప్రిఫర్ చేయండి. హెల్త్ పరంగా చాలా మంచిదని చెప్పచ్చు. అలాగే ఇవి లిక్విడ్స్, ఈ సుగంధ లిక్విడ్స్ వచ్చేటప్పటికి కూడా మనకి లీటర్ బాటిల్స్లో కూడా వీళ్ళు అమ్ముతూ ఉంటారండి. సుగంధ బండి వాళ్ళు అర లీటరు, లీటర్ అమ్ముతూ ఉంటారు. లీటర్ వచ్చేటప్పటికి 130 నుంచి 150 వరకు ఎవరి ప్రైస్ వాళ్ళకు ఉంటుందండి. ఇది మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తయారు చేసుకోవచ్చు. ఒక లెమను, ఒక సోడా అవైలబుల్గా లేకపోతే వాటర్లో కూడా మిక్స్ చేసి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ప్రిఫర్ చేయొచ్చు. సుగంధ తాగటం వల్ల బాడీ హీట్ కూడా తగ్గిపోతుందండి. ఇంత ఎండలో ఈ సుగంధ తాగుతూ ఉంటే నాకు మనసుకి చాలా ప్రశాంతంగా హాయిగా అనిపిస్తుందండి. మీలో ఎవరైనా సరే ఈ సుగంధాన్ని తాగినట్లయితే నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు ఏ ఊరు నుంచి ఈ పోస్ట్ చేస్తున్నారు, మీ ఊర్లో ఇది ఉందా లేదా అనేది నాకు తెలియచేయండి. దాని ద్వారా అసలు ఎంతమందికి ఈ సుగంధ గురించి అవేర్నెస్ ఉంది అనేది తెలుసుకోవాలని నాకు ఒక చిన్న క్యూరియాసిటీ అంతేనండి. నా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం, షేర్ చేయటం ద్వారా ఏమవుతుందంటే ఈ వీడియో మరికొంతమందికి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి తెలియని విషయాన్ని ఇంకొంతమంది తెలుసుకునేటట్టు మనం అవకాశాన్ని ఇచ్చినట్లు ఉంటుందండి. Thank you, thanks for watching.